ప్రస్తుత కాలంలో చిన్నారుల మేధస్సుకు చదరంగం క్రీడా పదును పెడుతుందని, చెస్లోని రాణించిన వారు అన్ని రంగాల్లో రాణించే అవకాశాలు ఉన్నాయని karimnagar అడిషనల్ డీసీపీ వెంకటరమణ అన్నారు. గత రెండు రోజులుగా karimnagarలోని వి కన్వెన్షన్లోని జీనియస్ చెస్ అకాడమీ ఆధ్వర్యంలో జరుగుతున్న మూడవ All India Junior Open Chess Championship రెండు వేల ఇరవై ఐదు పోటీలు ఆదివారంతో ముగిశాయి. రాత్రి జరిగిన బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై విజేతలకు ట్రోఫీలను, నగదు పురస్కారాలను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా కేంద్రంగా జాతీయ స్థాయి పోటీలు జరగడం అభినందనీయమన్నారు. చెస్తో చిన్నారుల్లో ఏకాగ్రత పెరగడమే కాకుండా ఆలోచన శక్తి పెంపొందుతుందన్నారు. భవిష్యత్తులో karimnagar నుంచి ప్రపంచ స్థాయికి ఎదగాలన్నారు. తెలంగాణ ఒలింపిక్ సంఘం సంయుక్త కార్యదర్శి గసిరెడ్డి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ఇటీవల కాలంలో ప్రపంచ పోటీల్లో భారత చదరంగం క్రీడాకారులు నెంబర్ వన్ స్థానంలో నిలుస్తున్నారన్నారు. విశ్వనాథన్ ఆనంద్, గుకేష్, అర్జున్ లాంటి క్రీడాకారుల స్ఫూర్తితోటి చిన్నారులు చెస్లో రాణించాలన్నారు. ఆల్ ఇండియా పోటీలను ఘనంగా నిర్వహించిన ఈ నిర్వాహకులను ఈ సందర్భంగా వారు అభినందించారు. Genius Chess Academy director coach Kankati Anoop Kumar మాట్లాడుతూ అందరి సహకారంతో జిల్లాలో మూడవసారి ఆల్ ఇండియా పోటీలు ఘనంగా నిర్వహించినట్లుగా తెలిపారు. భవిష్యత్తులో అంతర్జాతీయ స్థాయి పోటీలను సైతం నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జీనియస్ చెస్ అకాడమీ వ్యవస్థాపకులు కంకటి కనకయ్య, ఆర్బిటర్లు బల్లం సంపత్తు, అమిత్, కంకటి సజన్ కుమార్లు, K Satish Babu, wushu table tennis క్రీడా సంఘాల కార్యదర్శులు భారా విద్యాసాగర్, దారం గౌతమ్ రెడ్డి, జిల్లా ప్రైవేట్ వ్యాయామ విద్యా ఉపాధ్యాయుల సంఘం అధ్యక్షులు శ్రీధర్ గౌడలతో పాటుగా నూనె సాయి, తాటిపల్లి సతీష్ బాబు, క్రీడాకారులు, తల్లిదండ్రులు, పీఈటీలు తదితరులు పాల్గొన్నారు.
karimnagarలో ఈరోజు All India Chess Open Tournament and Juniors Tournament నిర్వహించడం జరిగింది. సుమారుగా పదిహేను వందల మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆరు వందల మంది క్రీడాకారులు, ఎనిమిది వందల మంది పేరెంట్స్ పాల్గొనడం జరిగింది. దాదాపు తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఈ పోటీలకు రావడం జరిగింది. ఈ టోర్నమెంట్కి వన్ ల్యాక్ క్యాష్ ప్రైజ్ మరియు వంద ట్రోఫీలు ఇవ్వడం జరిగింది. ఈ టోర్నమెంట్కి చాలామంది స్పాన్సర్ ముందుకు రావడం జరిగింది. మొదటగా మెయిన్ స్పాన్సర్ వచ్చి బిర్లా ఓపెన్ మైండ్స్, తర్వాత వి కన్వెన్షన్ వారు సహకారంతో ఈ పోటీలు అనేది ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించిన జిల్లా డెమోక్రటిక్ అసోసియేషన్ మరియు తెలంగాణ డెమోక్రటిక్ అసోసియేషన్కి నాకు ప్రత్యేక ధన్యవాదాలు. తల్లిదండ్రులకు మరియు క్రీడాకారులకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు నా మిత్రులైన అందరికీ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దీన్ని సహకారం అందించిన పేరు పేరుకి స్పాన్సర్లందరికీ నేను నా యొక్క ధన్యవాదాలు.